రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా. నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అధరం. నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అధరం. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. అల్లరి చేయుట మాని నీవు ఆరగించగారారా. అల్లరి చేయుట మాని నీవు ఆరగించగారారా. రఘుకుల తిలకారారా. నీ బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి. నీ బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి. మా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. మా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకరారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా.